కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరిని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉదయగిరిలో నిరసన ర్యాలీ చేపట్టారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను ఆపాలని డిమాండ్ చేస్తూ గట్టిగా నినాదాలు వినిపించారు. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి నిరసన ర్యాలీ చేపట్టారు. ముందుగా ఆనకట్ట వద్దనున్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ విధానమే ముద్దు అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ షాజియాకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతారన్నారు. ఈ ప్రక్రియను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ షేక్ అలీ అహ్మద్, 8 మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 15 నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల గలీజైన డెసిషన్లు తీసుకోవడం జరిగింది. కానీ అన్నిటికన్నా గలీజైన డెసిషన్ ఈ పీపీపీ మోడల్, ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్. ఇది అంటే ప్రైవేటైజేషన్ చేయాల్సిన దగ్గర చేయండి, కానీ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా చాలా అన్యాయం. అది మన గవర్నమెంట్ వచ్చినప్పుడు జగనన్న ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్యా వైద్యంకి. అది అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ 17 మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఒక 5 ఫంక్షనల్ ఉన్నాయి, ఇంకా ఒక 2 రెడీగా ఉన్నాయి ఆపరేషన్కి. ఒక 5 నుంచి 6 వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం 17 మెడికల్ కాలేజెస్ రెడీ అవుతాయి. ఈ 17 మెడికల్ కాలేజెస్ రెడీ అవడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారో అది బహుశా ఈ గవర్నమెంట్ దాన్ని గమనించట్లేదు. సో దయచేసి మా సైడ్ నుంచి, మా ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ సైడ్ నుంచి ఈ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ పీపీపీ మోడల్ అని మాత్రం తీసేసేయండి. This is not the right attitude. So మా ఓన్లీ రిక్వెస్ట్, ఈ పీపీపీ మోడల్ అసలు రద్దు చేయాలి.